ప్యారిస్ ఒలింపిక్స్లో భారత షట్లర్లు లక్ష్యసేన్ రెండో మ్యాచ్లో ఘన విజయం సాధించాడు. పురుషుల సింగిల్స్ గ్రూప్ ఎల్లో భాగంగా బెల్జియం ఆటగాడు జులియన్ కరాగీపై ఇరవై ఒకటి పంతొమ్మిది, ఇరవై ఒకటి పద్నాలుగు తేడాతో వరుస సెట్లలో విజయం సాధించాడు. అటు బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్లో భారత షట్లర్ల ద్వయం సాత్విక్ చిరాగ్ శెట్టి రెండో మ్యాచ్ రద్దయింది. దీంతో భారత్ ద్వయం క్వార్టర్స్ ఫైనల్కు దూసుకువెళ్లింది. ఒలింపిక్స్లో పురుషుల డబుల్స్లో క్వార్టర్స్కు అర్హత సాధించిన తొలి భారత జోడీగా రికార్డు నెలకొల్పారు. మహిళల డబుల్స్లో అశ్విని పొన్నప్ప, తనీషా జోడీ ఓటమి పాలైంది. గ్రూప్ దశలో జపాన్ ద్వయంపై వరుస గేమ్లు కోల్పోయి ఈ విభాగం నుంచి నిష్క్రమించింది. అటు హాకీలో భారత పురుషుల జట్టు బలమైన అర్జెంటీనాతో జరిగిన మ్యాచ్ను ఒకటి ఒకటితో డ్రా చేసుకుంది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో నాలుగు పాయింట్లతో భారత్ మూడో స్థానంలో ఉంది. అటు ఆర్చరీ పురుషుల టీం విభాగంలో భారత త్రయం క్వార్టర్స్లో పరాజయం పాలైంది. తుర్కియేతో జరిగిన మ్యాచ్లో రెండు ఆరుతో భారత్ ఓటమి చవిచూసింది.